3 బ్లేడ్స్ ఉంటాయి, దాన్ని పట్టుకొని ఇట్లా వెళ్తూ ఉంటే అది ట్రిమ్ చేసేస్తుంది సార్ క్రాప్స్. ఇప్పుడు మాన్యువల్గా చేయాల్సిన అవసరం లేదు. కంప్లీట్ 100% మెకనైజేషన్ పాసిబుల్ అవుతుంది సార్.
మన దగ్గర ఏమైనా అడాప్ట్ చేశారా? అవి ఉన్నాయా?
చేస్తున్నాం సార్, ఉన్నాయి సార్.
ఇచ్చారా?
అంటే రైతులు తెచ్చుకొని వాడుతున్నారు సార్. అది మహారాష్ట్రలో దొరుకుతున్నాయి.
ఎంత అది?
అది సుమారుగా 800.
తగ్గించాలని, వచ్చే ఆదాయాన్ని పెంచాలని మన రైతులు చేస్తారు. ఎంతటి ఆదాయాన్ని పెంచాలి మన రైతులు కష్టపడి సేద్యం చేస్తారు. ఎంతటి శ్రమ అయినా చేయగలరు. కానీ వారికి సాంప్రదాయ పద్ధతిలో తమకు తెలిసిన విధంగా వ్యవసాయం చేస్తున్నారు. వ్యవసాయ రంగంలో ఆధునిక పద్ధతులు వచ్చాయి. అధిక దిగుబడి ఇచ్చే హైబ్రిడ్ వంగడాలు, ఆధునిక వ్యవసాయ యంత్రాలు, ఎరువులు, పురుగుల మందులు అందుబాటులో ఉన్నాయి. అయితే మన రైతులు ఎక్కువ మంది నిరక్షరాస్యులు, సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడంతో ఆధునిక పద్ధతులను వాడడంలో ఇబ్బందులు పడుతున్నారు. అవసరమైనంత కాకుండా తక్కువ లేదా ఎక్కువ వాడటం జరుగుతుంది. ఎక్కువ తక్కువలతో రైతులు డబ్బులు నష్టపోవడంతో పాటు భూమి వాతావరణం కలుషితం అవుతున్నది. పంజాబ్ రాష్ట్రంలో అధికంగా యూరియా వాడడంతో భూసారం దెబ్బతినడంతో పాటు అక్కడ క్యాన్సర్ వ్యాధులు కూడా ఎక్కువయ్యాయి. అందుకే యూరియాను పరిమితంగా అవసరమైనంత మేరకే వాడాలి. అదేవిధంగా నీరు కూడా అత్యంత విలువైనది. మన వికారాబాద్ లాంటి మెట్ట ప్రాంతంలో నీళ్లు తక్కువగా ఉంటాయి. నీటి పొదుపుగా వాడడానికి స్ప్రింక్లర్లు, డ్రిప్లు వాడితే నీళ్లు ఆదా అవడంతో పాటు ఎక్కువ ఎకరాలు సాగు చేయవచ్చు.
తమిళనాడులో కానీ కేరళలో వేరే హార్టికల్చర్ పంటలు మంచి పెద్ద ఎత్తున పండిస్తున్నారు. వాళ్ళు వక్కేస్తున్నారు, జాజేస్తున్నారు, అందుట్లోనే మల్టీ క్రాప్స్ వేసి 3-4 పంటలు తీస్తున్నారు. కోకోకి మంచి డిమాండ్ ఉంది కొబ్బరి వేసిన వాళ్ళు. వక్కేస్తే దానికి కూడా మిరియం పెట్టుకోవచ్చు, జాజి పెట్టుకోవచ్చు, షేడ్ ఉంటే కొన్ని పంటలు వేసుకోవచ్చు, పూర్తి షేడ్ తోటి కొన్ని పంటలు వేసుకోవచ్చు. మీరు కూడా మీ అనుభవంతో పాటు శాస్త్రవేత్తలు చెప్పేది కూడా మీరు విని రెండు సింక్రనైజ్ చేయండి. లేదు ఇంకా కావాలంటే ఈ 2-3 రాష్ట్రాలకు వెళ్ళి రాండి. ఒకసారి నా దగ్గరికి రోజు వస్తున్నారు, అన్ని జిల్లాల వాళ్ళు వస్తున్నారు. ఇప్పుడు అన్ని జిల్లాల్లో కూడా పామాయిల్ పంట సాగు అవుతుంది. మీ జిల్లాలో కూడా పంట మొదలైంది. రేపో మాపో గెల్లగొట్టే పరిస్థితికి వచ్చింది. కొన్ని ప్రైవేట్ కంపెనీలకి ఇచ్చాం, కొన్ని ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి దయచేసి హార్టికల్చర్కి వెళ్ళాలి, కూరగాయలకి వెళ్ళండి, తాత్కాలికమైన పంటలు అందుట్లో కూడా పండించుకోవచ్చు. కేవలం పత్తి వేసా మిర్చి వేసా అంటే అవి మన చేతిలో లేవు.
పత్తి CCI కొనాలి, మీరు చూస్తున్నారు. మిర్చి నేను అన్నీ పండిస్తా, కానీ దీనంత సుఖమైన పంట నెలకు 2 సార్లు మీకు జీతం వస్తుంది. కలెక్టర్ గారికి ఒకసారే వస్తుంది 1,00,000 రూపాయలు. మీకు 1,00,000 రూపాయలు 1,00,000 రూపాయలు 2 లక్షలు వస్తుంది ఎకరానికి. ఎకరానికి 2 లక్షలు వస్తుంది, ఖర్చులు బోను. కాబట్టి దయచేసి ప్రతి నెల 2 సార్లు జీతం తీసుకునేవాడు పామాయిల్ రైతు. ఇప్పుడు మీరు వడగళ్ళ వాన, ధాన్యం రాసులు పోస్తున్నాయి, అకాల వర్షాలు, మనం అడవులు నరికేసాం కాబట్టి వాటి పని అవి చేస్తున్నాయి. దాన్ని సమతుల్యం చేసుకొని ఇప్పుడు ప్రకృతికి విరుద్ధంగా మనం వెళ్ళలేము. ప్రకృతి మార్చాం కాబట్టి ప్రకృతికి తగ్గట్టుగా మనం పంటలు వేయాలి. ఆ ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టం జరగకుండా చూసుకోవాలి. నష్టం రాని జాతుల్నే మనం పండించాలి. కాబట్టి రైతులు కొంచెం ఓపిక చేసి, నారాయణ గారి మాదిరిగా కొంచెం ప్రయోగాలు చేసి, ధైర్యం చేసి వ్యవసాయానికి వెళ్ళాలి. నేను ముందే పంట వేసేటప్పుడు కూడా నన్ను అందరూ ఎవడ ఏళం చేశారు, ఇది ఎప్పుడు 5-6 సంవత్సరాలకి పంట వస్తుందంట, అప్పుడు దాకా వీడు పండిస్తారంట, అదంట ఇదంట అని సాగదీశారు. సర్లే కానీ అని ధైర్యం చేశాం. ఇప్పుడు జిల్లా మొత్తం పచ్చబడింది. జైన్ గారు పనిచేసిన జిల్లాలో ఎక్కడా ఖాళీ లేదు. వరి పొలాలు కూడా మేము ఇప్పుడు పామాయిల్ వేసుకుంటున్నాం. కాబట్టి దయచేసి పామాయిల్ ఒక్కటే వేయమని నేను అంటలే. మన భూములకి ఏది సూట్ అయితే మీరు ఇందాక చెప్పారు, సాయిల్ టెస్టింగ్ ఇంపార్టెంట్. గోపి గారికి మా అధికారులు కూడా చెప్తున్నాం, ఆ మిషన్లు ఏంటో లేటెస్ట్గా రైతే కనిపెట్టగలిగే మిషన్లు ఉంటాయి, అవి కూడా ఫామ్ మెకనైజేషన్లో పెట్టండి. సాయిల్ టెస్టింగ్ చిన్న చిన్న పనిముట్లతోటి మన రైతులు ఏంటంటే 2 ఎకరాలన్నర వాళ్ళే 90% ఉన్నారు, 5 ఎకరాల పైన వాళ్ళు 3% ఉన్నారు. కాబట్టి చిన్న చిన్న యంత్రాలతోటి ఆడకి వెసులుబాటు వచ్చేటటువంటి పరికరాలు మనం ఇవ్వాలి.